Hello friends, hi, welcome to my YouTube channel friends. Subhani వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి వీడియో చేద్దామని స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మనం చాలామంది అవసరాల కోసం, కుటుంబ అవసరాల కోసం అప్పులు చేస్తూ ఉంటాం. వాటి గురించి అసలు అప్పులు చేయకుండా ఉండటానికి మనం ఏం చేయాలో అనేది ఈరోజు ఒక 5 పాయింట్లు చెప్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ పాయింట్, అప్పులు అవ్వకుండా ఉండటానికి ఫ్రెండ్స్ అప్పులు చేయకూడదు. నేను ఫస్ట్ పాయింట్ అదే ఫ్రెండ్స్, అప్పులు అనేది చేయకూడదు మనం, అది ఒకటి ఫ్రెండ్స్. రెండో పాయింట్, మన ఆదాయానికి మించి ఖర్చులు అనేది అస్సలు చేయకూడదు ఫ్రెండ్స్. అది మనకు ఒక 10,000 వస్తున్నాయి అనుకో వన్ మంత్కి శాలరీ, మనం ఒక 15,000 20,000 ఖర్చులు పెట్టామనుకో, ఇంకా అప్పులు కాకుండా ఏమవుతాయి, అప్పులే అవుతాయి. కాబట్టి రెండో పాయింట్, ఆదాయాన్ని మించి ఖర్చులు ఉండకూడదు, అది రెండు. మూడో పాయింట్ ఫ్రెండ్స్, మనం ఒక ఫోన్ కానీ, ఒక బైక్ కానీ, ఒక టీవీ కానీ, ఒక ఫ్యాన్ కానీ ఏదైనా సరే ఫ్రెండ్స్, మనం షాప్కి వెళ్ళి ఈ ఒక 20,000 ఒక టీవీ ఉందనుకో ఫ్రెండ్స్, 10,000 కట్టి 10,000 ఒక నెలకి ఒక 3,000 కడతా, 4,000 కడతా అని ఈఎంఐ అనేది పెట్టకూడదు. ఈఎంఐ వల్ల ప్రతి నెల మనం శాలరీలో ఎంతో కొంత ఈఎంఐ పర్సన్స్ కట్ చేసుకుంటూ ఉండారు. అది ఈఎంఐ జోలికి వేస్తే పోకూడదు. అది మూడో పాయింట్ ఫ్రెండ్స్. నాలుగో పాయింట్, ఒక చేట ఒక 20,000 అప్పు తీసుకొని ఆ అప్పు కట్టడానికి ఇంకో చోటకి వెళ్ళి మళ్ళీ డబ్బులు తెచ్చి మళ్ళీ ఈ అప్పు కట్టకూడదు ఫ్రెండ్స్. అలాంటి చేయడం వల్ల అప్పులు అవుతూనే ఉంటాయి. ఇది నాలుగో పాయింట్ ఫ్రెండ్స్. ఒక అప్పు తీర్చడానికి ఇంకో అప్పు చేయకూడదు. ఏదైనా సరే కష్టపడి సంపాదించి అప్పు తీర్చాలి. అది నాలుగో పాయింట్. ఫైనల్గా ఐదో పాయింట్ ఫ్రెండ్స్, ఏదైనా ఫ్రెండ్స్, మనీ అనేది ఫ్రెండ్స్ నీ శాలరీలో కానీ రోజువారీ వచ్చే నీ ఇన్కంలో కానీ మనీ అనేది సేవ్ చేస్తూ ఉండాలి. నీ ఖర్చులకు పోను సేవ్ చేస్తానంటే వీలు కాదు ఫ్రెండ్స్. ఫస్ట్ సేవ్ చేసి తర్వాత ఖర్చులకు వాడుకోవాలి. ముందు ఖర్చులు చేసి తర్వాత సేవ్ చేస్తానంటే అనేది అయ్యే పని కాదు. ఫస్ట్ సేవ్ చేయాలి. మనీ సేవ్ చేసుకుంటే అవి నీ దగ్గర మనీ ఉంటాయి కాబట్టి అప్పులు అవ్వకుండా చూసుకోవచ్చు. ఒక చోట అప్పు ఉన్నా కూడా నీ సేవ్ చేసిన అమౌంట్ తీసుకెళ్ళి కడితే అప్పు తీరిపోయింది. అది ఐదో పాయింట్ ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, ఈ 5 పాయింట్లు కానీ నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి. లైఫ్లో అప్పులు మాత్రం చేయకూడదు. కానీ ఫ్రెండ్స్, అప్పులు చేస్తే మనశ్శాంతి అనేది దూరం అయిపోయింది, ప్రశాంతత ఉండదు, ఆరోగ్యం కూడా ఉండదు, ఆరోగ్యం కూడా దెబ్బతినేది. ఇదైతే కన్ఫామ్ ఫ్రెండ్స్. చాలా వరకు అప్పులు చేయకుండా ఉండటానికి చూసుకోండి. పేదవారు పేదవారుగా ఉండటానికి మెయిన్ రీజన్ ఇదే ఫ్రెండ్స్, అప్పులే వాళ్ళ జీవితాలను పెనుశాపాలుగా మారుస్తూ ఉంటాయి. కాబట్టి అప్పులు అనేది చాలా చాలా తక్కువగా ఉండేట్టు చూసుకోండి. ఈ మళ్ళీ అది ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.